ఫండ్స్ ఈడ భారీ సైజు ఉంది ఆవు అయితే. యా ఊరు మనది? జిలాల్పురా, నిజాలాపురం, మూసాపేట మండల, మూసాపేట మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎప్పుడు ఈనింది ఆవు ఇది? ఆదివారం ఈనింది. ఇప్పుడు ఎన్ని ఇస్తుంది? కోడిదూడనా పేదూడనా? పేదూడ. ఎన్ని ఇస్తుంది పాలు ఇప్పుడు మళ్ళా? రోజు 2 లీటర్లు పిండుతావు దూడ దాగంగా. పూటకా రెండు పూటలకా? ఒక్క పూటకు 2 లీటర్ల పాలు ఇస్తుంది. ఏం పేరు నీ పేరు? గోవింద్. మరి రేట్ ఎంత అంటున్నావు? 62,000 ఇస్తావు, ఇచ్చే రేటే ఇంకా అంతే. సూచిస్తావు అటు ఇటు. నెంబర్ చెప్పు సార్ నీ మళ్ళా. 9959665507. ఎన్ని ఈతలు ఆవు ఉంటుంది ఇది? ఇప్పుడు ఇంది రెండో ఈత. గడెం పని ఇట్లా పోయిందా ఆవు? ఏ పక్క పోయింది? రెండు దిక్కుల గడెం పని కూడా చేస్తుంది. అవసరం అయితే ఈ నిజాలాపూర్ ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. దా ఏమన్నా అంటుందా చేయి పెడితే? దా ఇక్కడ రా, యువతల పక్కరా. ఊకే పిండకు కానీ ఊకే చేయి పెట్టు. నువ్వు ఊకే చేయి పెట్టు, ఏం పిండకు. పొదుగు పిండకు, ఊకే చేయి పెట్టు అట్లా.